Hello friends, welcome back to Vande Bharat Properties. Hyderabad Vanasthalipuram వైపు ఇండిపెండెంట్ ఇల్లు కోసం చూస్తున్న కస్టమర్స్ కోసం ఈరోజు 1,05,00,000 రూపాయల బడ్జెట్ సెగ్మెంట్లో 10 years old renovated property మీ ముందుకు తీసుకొచ్చాము. ప్రాపర్టీ డీటెయిల్స్లోకి వెళ్ళబోయే ముందు మా సబ్స్క్రైబర్స్కి చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో చూసేటప్పుడు ఒక లైక్ ద్వారా సపోర్ట్ చేయండి. లైక్ చేయకుండానే వెళ్ళిపోతున్నారు. మీరు చేసే లైక్ మాకు చాలా స్ఫూర్తిగా ఉంటుంది. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ విజిట్ చేసినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ ఆన్ చేయండి. మీరు కూడా హైదరాబాద్లో ప్రాపర్టీస్ అడ్వర్టైజ్మెంట్ అండ్ ప్రమోషన్ చేయించాలనుకుంటే మేము అతి తక్కువ ధరకే మేము అడ్వర్టైజ్మెంట్ అండ్ ప్రమోషన్ చేయడం జరుగుతుందండి. ప్రాపర్టీ వివరాల్లోకి వెళ్ళినట్టయితే ఈ ప్రాపర్టీ ఎల్బీ నగర్ నుండి వనస్థలిపురం, హుడాసాయి నగర్ నుండి టువర్డ్స్ రైతు బజార్ రోడ్ వచ్చిన వెంటనే మనకి గౌతమ్ నగర్ కాలనీ అటాచ్ అవుతుందండి. గౌతమ్ నగర్ కాలనీ మెయిన్ రోడ్కి ఈ ప్రాపర్టీ లొకేట్ అయి ఉంటుంది. ప్రాపర్టీ కూడా చాలా బాగుంటుంది. 10 ఇయర్స్ ఓల్డ్ ప్రాపర్టీ అయినా అన్ని మెజర్స్ తీసుకొని రెనోవేషన్ చేసి ఇప్పుడు మనకి అందుబాటు రేట్లో ఇస్తున్నారు. స్పెషల్లీ కోటి రూపాయల నుంచి 1,05,00,000 బడ్జెట్ సెగ్మెంట్లో ఒక ఇండిపెండెంట్ ఇల్లు కోసం చూస్తున్న కస్టమర్స్ కోసం ఇది సూటబుల్ అని చెప్పుకోవచ్చు. ల్యాండ్ రేట్కే మనకి ప్రాపర్టీ అందజేస్తున్నారండి ఓనర్స్. ఇంకేదైనా ఉంటే మీరు నెగోషియబుల్ చేసి ప్రాపర్టీ తీసుకోవచ్చు. ప్రాపర్టీ డైమెన్షన్ డీటెయిల్స్లోకి వెళ్ళినట్లయితే 30 విడ్త్, 40 లెంత్తో ఉంటుంది. టోటల్ 133 స్క్వేర్ యార్డ్స్, వెస్ట్ ఫేసింగ్లో ఈ ప్రాపర్టీ ఉందండి. ఇప్పుడు రెడీ టు మూవ్ పొజిషన్లో ఉంది. 2 బెడ్రూమ్స్, కిచెన్, హాలు, దేవుడి పూజా రూమ్ అండ్ డైనింగ్ స్పేస్తో అందుబాటు రేట్లో ఉంది. అన్ని సెట్ బ్యాక్స్ తీసుకొని కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. మీరు పూర్తి వీడియో చూడండి. ఫిజికల్గా ప్రాపర్టీ పొజిషన్ చూడాలనుకునే కస్టమర్స్ స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేసి రండి. దగ్గరుండి మీకు సైట్ పొజిషన్ చూపించడం జరుగుతుందండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ వనస్థలిపురం రైతు బజార్ రోడ్, గౌతమ్ నగర్ కాలనీలో మెయిన్ రోడ్కు ఉంటుంది. ఇక్కడ హైడ్రా లిమిట్స్కి దూరంలో మనకి ప్రాపర్టీ ఉంటుందండి. పూర్తిగా లొకేషన్ వైజ్, కాలనీ వైజ్ అన్నీ చూసుకున్న తర్వాత మీకు అన్నీ ఓకే అయిపోతే లీగల్ ఒపీనియన్కి వెళ్ళిన తర్వాత ప్రాపర్టీ తీసుకోండి. మీకు అన్నిటికీ మేము సహకరించి మీకు ప్రాపర్టీ సేల్ అయ్యేదాకా మీతో పాటే ఉంటామండి. మీరు కట్టే ప్రతి రూపాయికి మేము బాధ్యత తీసుకొని మీకు ప్రాపర్టీ సేల్ చేసి ఇస్తామండి. ఈ స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేసి రండి సైట్ విజిట్ కోసం అయితే. మీకు దగ్గరుండి మీకు సైట్ పొజిషన్ చూపిస్తాము. మా కాల్ చేయాల్సిన నంబర్ 9550797979. మన ఆఫీస్ వచ్చేసి ఎల్బీ నగర్ హైదరాబాద్లో ఉందండి. ఇది మన ఓన్ ఆఫీసు. ఇక్కడ మీరు మన ఆఫీస్కి వచ్చినట్లయితే ఇక్కడ నుండి డైరెక్ట్ సైట్ పొజిషన్ దగ్గర నుండి చూపించడం జరుగుతుంది. మీరు మీ ఫ్యామిలీతో వచ్చి సైట్ పొజిషన్ చూడండి. That's all for today. Thanks for your support. Have a nice day.